సమావేశం ఉపయోగపడాలని చెప్పిన సందర్భంగా నేను మనవి చేస్తూ, గ్రామాల్లో పేదలు ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది కదా పేదల ప్రభుత్వం చెప్పని అనుకుంటున్న సందర్భంలో మనం మొదటి నుంచి ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి ప్రతి గడపకు చెప్పేటువంటి కార్యక్రమం చేస్తే ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో congress పార్టీ అభ్యర్థులు స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవడానికి చక్కటి అవకాశం. 10 సంవత్సరాలుగా పేద ప్రజలు కళ్ళు కాయలు కాచేలు ఎదురు చూస్తున్న ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇందిరమ్మ ప్రభుత్వం అని చెప్పని, అది కూడా 5 లక్షల రూపాయలు ఇచ్చినటువంటి సందర్భాన్ని మనం చెప్పే విధంగా 10 సంవత్సరాల క్రితం ఈరోజు పెండ్ల ఇంటికి వచ్చిన కోడలి పేరు కూడా రేషన్ కార్డులో లేని సందర్భం. 10 సంవత్సరాలుగా రేషన్ కార్డు ఇవ్వని ప్రభుత్వం అదైతే ఈరోజు నూతనంగా రేషన్ కార్డులు ఇస్తూ రేషన్ కార్డులో కొత్త కోడలి పేరు ఎక్కించి ఆ తర్వాత మనమడో మనరోలు వచ్చినటువంటి వారికి కూడా రేషన్ కార్డులు ఇచ్చి ఈరోజు 3 నెలలకు సంబంధించి రేషన్ ఇస్తున్నాం. అది కూడా సన్న బియ్యం 6-6 కిలోలు ఇచ్చేటువంటి సందర్భాన్ని ఈరోజు మన ప్రజలలోకి చెబుతూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. రైతులకు రుణమాఫీ చేసిన 2 లక్షల లోపు, ఆడ తల్లుకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం చేసినాము. ఆ రోజు రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చినాం. ఈరోజు గ్రామాలలో గృహజ్యోతి ఈరోజు పేదలందరికీ.